బఠానీ కూర ఈరోజు. అసుకు అస్సలు నచ్చదు ఈ కూర, అందుకే అలా తింటుంది. ఫిష్ తింటావా అమ్మ? ఫిష్, చికెన్ తింటావా? చికెన్, మటన్ తింటావా? మటన్
కొంచెం
ఇలాంటివి ఎక్కువ. Fish, mutton, chicken, non veg కర్రీలు అన్నీ బాగా తింటావు.
మా అమ్మ అలా పెంచింది.
ఏంటంటే చెప్పు.
మా అమ్మ అలా పెంచింది అంటాను.
పులులు చేపలు తినవు, చేపలు తింటుంది ఇది పిల్లి ఇది, అందుకే చేపలు తింటుంది.
ఎక్కువ మా అప్పుడు మా ఇంట్లో ఈ కూరలు ఉండేవి కాదు అసలు. చికెను, ఫిష్, చికెను ఫిష్, గుడ్డు ఆమ్లెట్, చికెను ఫిష్, గుడ్డు ఆమ్లెట్ ఇవే.
లేదా ఆమ్లెట్.
దానివల్ల ఈ కూరలు ఎక్కువ తినే
అందుకే అంత సన్నగా ఉన్నావు. విటమిన్లు అందలే, ఓన్లీ ప్రోటీన్లు అంది.
నాకు ప్రోటీన్సే కదా ముఖ్యం.
విటమిన్స్ కూడా ఇంపార్టెంట్.
ప్రోటీన్ ముఖ్యం. నువ్వు ఇలా చిన్నది నాకు ఇలా గీత గీసినా సరే గీ ఇది గీత పడదు. అదే నీది సాఫ్ట్ అది. ఇలాగ నా గోరెలు తగిలితే నీ గీతలే పడిపోతాయి. అది గట్టి, నేను సన్నగా ఉన్నా సరే. నువ్వు మెత్తన.
సర్లే తిను, ఇష్టం లేకుండా తింటుంది. అస్సలు అస్సలు నచ్చదు ఈ కూర అంటే. నా మా ఫేవరెట్. మరి చాట్ తినేస్తావు అసలు.
చాట్లో మెత్తగా గుండె చేసేస్తారు కదా టేస్ట్.
ఇది అది ఒకటే
నేను నిజం చెప్పు, నేను ఎక్కువగా చాట్ తింటానా?
తింటావు కదా
చాట్ తింటానే, పానీపూరి తింటాను.
పానీపూరి. మరి ఇంకా ఏ తినకూడదు అసలు. సూపర్ ఉంది. ఏం చేస్తున్నావు అసలు?
సర్దుతున్నావు వంశీ.
చిన్న చోట్లలోనే గట్ట ఒక దగ్గర పడుతుంది.
చిన్నవా? మైక్ వేస్తారు, మనం కరెక్ట్ వ్లాగ్ చేసినట్టుగా మైక్ వేస్తారు. ఈరోజైతే పెద్దగా వ్లాగ్ ఏం తీయలేదు. ఆ అరటిపళ్ళు కూడా తీసుకొచ్చామన్నమాట ఈరోజు. అసలు ఒక అరటిపండు నువ్వు అసలు తింటున్నా.
నువ్వే
ఏంటి నల్లగా అయిపోయాయి అప్పుడే?
మరి నువ్వు తెచ్చినవి అలా ఉన్నాయి.
ఇలా తెస్తే అలా నల్లగా అయిపోయాయి.
లోపల బాగుంది, తొక్క ఒకటే నల్లగైంది. నేను రెండు తిన్నాను,
ఆ తినే వేస్ట్ అయిపోతాయి ఎలాగో అలాగా.
ఇంటికి పట్టుకొని వెళ్ళిపోతాను.
అవన్నీ ఇప్పుడు ఏంటి అక్కడ దేని దానికి పెడుతున్నావు ఏంటా?
ఏవి బా లేదు, ఇలాంటి చిన్నవి అన్నాను కదా, చిన్నవన్నీ ఒక డబ్బాలో పెడదామని.
తినవా?
నేను రెండు తిన్నా, నువ్వు తిను
కొంచెం కాయల్లో ఉన్నాయి
కదా.
కానీ బయట పండిపోయింది, మందులు వేస్తుంటారు కదా.
లేదు ఆ పళ్ళు బ్యాంగ్ పండిపోతుంది.
అక్కడ కనిపిస్తున్నవి రేపు తినడానికి తెచ్చాను. అది కూడా ఇరవై రూపాయలవే, ఇవి కూడా ఇరవై రూపాయలవే. మొత్తం నలభై రూపాయలు ఈరోజు అయింది. ఈరోజు ఖర్చు వచ్చి మార్నింగ్ వచ్చినప్పుడు టిఫిన్ అయితే ఇంటి దగ్గర తినేసాము. ఈవినింగ్ అయితే ఒక టీ తెచ్చుకున్నాము, పది రూపాయలు అయింది. అండ్ అరటిపళ్ళు నలభై రూపాయలు తెచ్చాం. అసలు జడిసిపోతుంది ఈ సౌండ్కి. ఇంకా స్టార్ట్ చేస్తారు భజన,
దేవుడిదే కానీ.
హెడేక్గా ఉంది.